అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంజనేయ రియాల్టీ శ్రేయ రియల్ ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు ఈ సంక్రాంతి సందర్భంగా సింహపురి ప్రజలందరూ కూడా రంగోలీ కాంపిటీషన్స్ లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో సుమారుగా 550 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ప్రతి ఒక్క ముగ్గు కూడా ఒక సందేశాన్ని ఇచ్చే విధంగా చాలా అద్భుతంగా చేశారు. అందరూ విజేతలే, కానీ అందరికి ఇవ్వలేం కాబట్టి దీంట్లో 1,00,000 రూపాయల లెక్కన ఇద్దరికి, 50,000 రూపాయల లెక్కన ఇద్దరికి, 25,000 రూపాయలు ఇద్దరికి, 5,000 రూపాయల లెక్కన 20 మందికి కన్సలేషన్ ప్రైజ్ ఇచ్చింది. రెండోది పార్టిసిపేషన్ ప్రతి ఒక్కరికి కూడా శారీస్ పంపిణీ చేయడం జరిగింది. సో చాలా అద్భుతంగా చాలా మంది పార్టిసిపేట్ చేసి ఈ అంజనీ శ్రీకిరణ్ అనే లేఅవుట్ లోపల ఇదే వరల్డ్ క్లాస్ ఎమినిటీస్ తో మెగా గేటెడ్ కమ్యూనిటీ 61 ఎకరాల ప్రాజెక్ట్ అన్నమాట ఇది. దీంట్లో swimming pool, gym, coffee shop, restaurant, library నిర్మిస్తున్నారు. చాలా అద్భుతమైన లేఅవుట్. ఇంత పెద్ద లేఅవుట్ కాబట్టి మనం 550 మందికి అకామిడేట్ చేయగలిగినాము. సో ఈ రోజు ఉదయం 12 గంటల నుంచి ఇప్పటి వరకు చాలా అద్భుతంగా పార్టిసిపేట్ చేసినటువంటి ఔత్సాహికులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అతి తక్కువ సమయంలో ఇంత సక్సెస్ఫుల్ గా చేసినందుకు వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గిఫ్ట్లు రాని వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మేము కండక్ట్ చేస్తాము. సో అప్పుడు మీరు ప్రైజ్ పొందొచ్చు. ఇది 550 మందిలో మనము విజేతలు నిర్ణయించడంలో ఒకవేళ కొంతమంది బాధపడుతుండొచ్చు. దీంట్లో ఏంటంటే స్పోర్టివ్ గా తీసుకోవాలా. కేవలం 550 మందిలో కేవలం 20 మంది మాత్రమే సక్సెస్ కాగలుగుతారు తప్ప అందరినీ చేయలేం. అంటే మార్కులు కూడా ఒక క్రైటీరియా బట్టి వేస్తారు. అంటే రంగుల కాంబినేషన్ అయితే ఏమి, ఏం మెసేజ్ ఇస్తుందని ఏమి, skill, talent, neatness, timing ఎవరు తీసుకుంటారు. సో దీంట్లో కొంతమంది నిరుత్సాహపడవచ్చు. మీరు ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎవరు నిరుత్సాహపడకూడదనే ఉద్దేశంతోనే మేము అందరూ కూడా శారీస్ సబ్మిట్ చేయడం జరిగింది. సో మాకు ముఖ్య అతిథులుగా ఈరోజు మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, ఆ తర్వాత భయ్యా రవి గారు వచ్చినారు. జడ్జెస్ గా 10 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రముఖ వ్యక్తులు నెల్లూరు జిల్లాలో. సో చాలా అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.